దేనికి సిద్ధంగా ఉన్నారా? సిద్ధమా? నమ్మక ద్రోహుల్ని పారదోలడానికి సిద్ధమా? తోడేళ్లను తరిమి కొట్టడానికి సిద్ధమా? ధైర్యంగా ఉండండి, సిద్ధంగా ఉండండి. ఈ రాష్ట్రంలో మళ్ళా తిరిగి అధికారంలోకి వచ్చేది మీ జగనన్నే అని మనం చేస్తున్నా. వంద చంద్రబాబులైనా, వంద మంది పవన్ కళ్యాణ్ అయినా, వెయ్యి మంది లోకేష్లైనా చుట్ట చుట్టి బంగాళాఖాతంలో పడేసే మాట ఖాయం. గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా. మనం సిద్ధమా అంటే వాళ్ళు ఏమన్నారు, రా కదలరా అన్న, ఎవరు రాకలా. చంద్రబాబు రా కదలరా అన్నాడు, ఎవరు రాకలా. ఇంకా ఆయన నేను వాళ్ళ అబ్బాయి శంఖారం అంటున్నాడు, ఆ శంఖం ఇచ్చి ఓదలేకపోవాలి. అది పరిస్థితి. ఇక లోకే మన ఆయన దత్తపుత్రుడు ఉన్నాడు, ఆయన పేరేంటి, పవన్ కళ్యాణ్ గారు. రథం ఎప్పుడో నా చిన్నప్పుడు చేసుకున్నాడు. ఎక్కడే ఆ రథం ఎక్కడలా, దాని పేరు వారాహి అన్నాడు, అది ఇంట్లో పెట్టాడు. దానికి ఎన్ని రంగులు వేయాలో అర్థం కావట్లా. తెలుగుదేశం రంగు వేశాడు, వాళ్ళ తర్వాత ఆల్ రంగు వేశాడు, ఇంకా బీజేపీ రంగు వేయాలో వేయకూడదు అర్థంగా ఖాళీ కనిపిస్తుంది. నేను మనం చేస్తున్నా, ఒకవేళ బీజేపీ కలిసినా కూడా don't care. మనమే మళ్ళా మా పాయింట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి మాకు ఇబ్బందికరమైనది ఏంటంటే అధికారంలోకి రావడం కాదు ప్రధానం, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కొట్టమంటాడు, అది వచ్చిన తర్వాత అన్న ఒక్కటి కూడా పోవడానికి లేదు, చంద్రబాబు కూడా గెలవడానికి లేదు, లోకేష్ గెలవడానికి లేదు. మంగళగిరిలో ఉన్నటువంటి ఆయన పేరేంటి, సారీ మన లోకేష్ గెలవడానికి లేదు, పవన్ కళ్యాణ్ గెలవడానికి లేదు. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు గెలిచి చేసిన తర్వాత వాళ్ళు ఎవరు గెలవకోకుండా నూటకి నూట డెబ్బై ఐదు సీట్లు మనమే గెలుచుకొని అధికారంలోకి రావాలి అనేటువంటి పట్టుదలతో ఉన్నాడు. మరి పవన్ కళ్యాణ్ మన చంద్రబాబుకు భయం వేసిందేమో, వాళ్ళ ఆవిడ చెప్పింది, వాళ్ళ మా ఆయన అక్కడ పోటీ చేయండి, నేను పోటీ చేస్తాను. కుప్పంలో రెస్ట్ ఇస్తున్నారు అలా ఆయనకి, మంచిదే, ముసలాయన ఏదో రెస్ట్ ఇవ్వాల్సిందే. మొన్న ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముసలాయన అంటే లోకేష్ అంటున్నాడు, మా నాన్న ముసలాయన అంటావా, మా నాన్నతో పాటు బండ ఎక్కుతావా, మా నాన్నతో పాటు బండలో మోస్తావా? మరి నిన్నేమో ఆయన అన్నాను అలా అన్నాడు, ఈమెమో మా ఆయన ముసలి అయిపోయి రెస్ట్ తీసుకుంటాను, నేను పోటీ చేస్తాను అంటున్నాను. ఇవాళే పొద్దునే నా అనుమానం చంద్రబాబు కూడా ఈసారి పోటీ పోటీ చేసి ఓడిపోవడం కంటే పోటీ చేయకోకుండా రెస్ట్ తీసుకోవడం మంచిదని నిర్ణయానికి వచ్చి వాళ్ళ భార్య భువనేశ్వరి గారు ఆయన చైన్ మడతేసింది అని ఈ సందర్భంగా నేను మనవి మనవి చేస్తూ, మీరందరూ కూడా ఇవాళ చాలా ఉత్సాహంగా మంచి బ్రేక్ ఇచ్చారు. మీ అందరూ కూడా చక్కగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా దండగా, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా దండగా ఉండి ఈ గ్రామంలో నాలుగు వందల తొంభై తొమ్మిది ఓట్ల మెజార్టీతో మరి మమ్మల్ని ఇక్కడి నుంచి పంపించాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరికీ పేరు పేరున చాలా మంది ఉన్నారు, పేర్లు చెప్పాల్సి వస్తే వాళ్ళందరికీ ఈ గ్రామంలో ఉన్న అందరికీ కూడా నాకు చాలా మంచి క్యాడర్ ఉంది, ఈ గ్రామంలో బలమైన క్యాడర్ ఉంది. మరి ఇవాళ కావాలని ప్రత్యేకంగా మన యేసురత్నం గారిని కూడా తీసుకొచ్చాం. ఆయన కూడా చాలా మంది బంధువులు ఉన్నారు, వాళ్ళు మా బంధువులే, వారి బంధువులు కూడా. కాబట్టి మీరందరూ గట్టిగా కృషి చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అఖండమైనటువంటి మెజార్టీ ఇచ్చే కార్యక్రమంలో మీరు నిమగ్నమై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
ఏమీ లేదు.
నాది కనిపించట్లేదు.
అలాగే లోకేష్ వచ్చి ఆయన చైర్లు మడత పెట్టేశాడు. ఇవాళ పాపం వారి సతీమణి ఎన్టీ రామారావు గారి కుమార్తె వచ్చి
లోగోలు అటు పైన పెట్టకూడదండి, కింద పెట్టండి, పక్క పెట్టండి, లేకపోతే పక్కకు పెట్టండి.
చంద్రబాబు నాయుడు గారిని రెస్ట్ తీసుకోమంటారు. విన్నారా? ఆమె కుప్పంలో పోటీ చేయటమే కాదు, చంద్రబాబు నాయుడు గారికి రెస్ట్ ఇవ్వండి అని చెప్పి కుప్పంలో చంద్రబాబు నాయుడు గారి కుర్చీ కూడా మూసేశారు. ఇది చాలా స్పష్టమవుతున్నది. నేను ఒకటి మనవి చేస్తా, నిన్నే ఎక్కడో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని వృద్ధుడు ముసలోడు అన్నా అంట. దానికి ఎంత కోపం వచ్చింది లోకేష్ బాబుకి. కోపం వచ్చి నేను చాలా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడాడు. పాపం భువనేశ్వరి గారు కూడా ఇవాళ ఏమన్నారు, ఆయన పెద్దవాడు అయిపోయాడు, ఇక రెస్ట్ తీసుకుంటాడు, నేను పోటీ చేస్తాను అన్నారు. అది వాళ్ళ పార్టీ వ్యవహారం, వాళ్ళ కుటుంబ వ్యవహారం. మొత్తం ఇద్దరికీ రెస్ట్ ఇచ్చి, ఎవరికి బాబు కొడుకులకి ఇద్దరికీ రెస్ట్ ఇచ్చి, నందమూరి తారక రామారావు గారు కుమార్తె కుప్పంలో పోటీ చేయమంటే ఎవరు పోటీ చేసినా శ్రీమద్ రమారమణ గోవిందే. కుప్పంలో ఓడిపోవటం ఖాయం. ఎందుకంటే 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 కుప్పానికి చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదు సంవత్సరాలంతా ముప్పై సంవత్సరాలు లేదు, సుదీర్ఘ కాలం శాసనసభ్యుడిగా పోటీ చేసి గెలుపొందినా కుప్పానికి నీళ్ళు ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో త్వరలో నీళ్ళు ఇవ్వబోతున్నాం కుప్పానికి. కాబట్టి కుప్పంలో కూడా ప్రజాదరణ కోల్పోయినటువంటిది చంద్రబాబు నాయుడు గారి కుటుంబం. కాబట్టి అక్కడ కూడా చైరు మడత వెయ్యవలసిందే. కుప్పంలో గెలిచే పరిస్థితి తెలుగుదేశానికి లేదు, రాష్ట్రంలో ఎక్కడా గెలిచే పరిస్థితి లేదు. మంచి కామెంటే, నేనేం కాదంటలే. భువనేశ్వరి గారు వచ్చి నందమూరి వంశస్థురాలు, ఆమె వచ్చి చంద్రబాబు నాయుడు గారు రెస్ట్ తీసుకొని ఆమె పోటీ చేస్తే ఆమెకైనా ఓటమి తప్పదు.